sri lalitha sahasranama స్తోత్రంలోని 745వ నామం జరాధ్వాంతరవిప్రభా మంత్రస్వరూపంలో శ్రీ జరాధ్వాంతరవిప్రభాయై నమః. ఈ నామానికి అర్థం తెలుసుకునే ముందు మనం ఒక విషయాన్ని గురించి అవగాహన చేసుకోవాలి. ఆ విషయం ఏమిటంటే, ఆధ్యాత్మిక మార్గము అనేది లేదా భక్తి మార్గంలో ప్రయాణించడం అనేది ఏ వయసులో ప్రారంభించాలి అని. స్వామి వివేకానంద చెప్పినట్టుగా ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగి ఉన్నవారే ఈ మార్గంలో ప్రయాణించగలరు. అంటే బలమైన శరీరం, అందులో బలమైన మనస్సు కలవారు మాత్రమే ఆధ్యాత్మిక ప్రయాణానికి అర్హులు. అంతేకాని వయసు మీరిన తర్వాత, శరీరం యొక్క బలం తగ్గిపోయిన తర్వాత మేము ఆధ్యాత్మిక సాధన ప్రారంభిస్తాం, లలితా సహస్రనామాన్ని చదువుతాం అనేవారు ఇందులోకి ప్రవేశించకపోవడమే మంచిది. ఎందుకంటే బలమైన శరీరం, అందులో బలమైన మనస్సు లేనివాడు ఈ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించలేడు. ఇక ఈ నామం యొక్క అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నామాన్ని ఒకసారి పరిశీలిస్తే ద్వాంతము అంటే చీకటి అని అర్థం. అంటే ముసలితనం అనే చీకటిలోనికి ప్రవేశించినవాడు అని అర్థం. ఈ ముసలితనమే ఆధ్యాత్మిక సాధనకు చీకటి వంటిది. శరీరంలో బలం లేనివాడు ఒక గంట సేపైనా కూర్చుని ఎలా జపం చేయగలడు? ఎలా ధ్యానించగలడు? అలా కూర్చోలేనివాడు ఆధ్యాత్మిక సాధన ఎలా అర్హత పొందగలడు? కాబట్టే బలం కలిగిన వారు మాత్రమే ఈ ఆధ్యాత్మిక ప్రయాణానికి అర్హులు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఈ నామంలో చెప్పినట్టుగా జర అంటే కేవలం ముసలితనంలో వచ్చేది కాదు. క్రమశిక్షణ అనేది లేకుండా మనసు ఎటు పడితే అటు బలహీనతల వైపు పరుగులు తీస్తూ ఉండడం కూడా ఒక విధమైన ముసలితనమే. ఈ ముసలితనం అనే చీకటిలో ఉన్నవారిని తన వెలుగు కిరణాలు ప్రసరింపచేసి ఆ చీకటిని పోగొట్టి వెలుగులోనికి వారిని నడిపించే తల్లిగా ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు శ్రీ లలితా పరమేశ్వరిని కీర్తిస్తున్నారు. అమ్మ అనుగ్రహంతో మనం చీకటి నుండి వెలుగులోనికి ప్రవేశించి అమ్మవారి పాద పద్మముల సన్నిధిని చేరుకోవాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.